ఛాలెంజ్ ప్రభుత్వానికి. తప్పకుండా దాన్ని ఎలా తొందరగా వాస్తవికంగా పూర్తి చేస్తారు. ఇప్పుడు నేను నిన్ననే ఒక వార్త చదివాను, అది వరకు ఇచ్చిన కేటాయింపులు దాదాపు 1237 ఎకరాలు ఏదో చేశారు. ఒక 130 సంస్థలకు 1297 ఎకరాలు 130 సంస్థలకు ఇచ్చారు. ఇవన్నీ కలిసి 60,000 ఉద్యోగాలు కల్పించవస్తాయనేది ఒప్పందం. జగన్ మధ్యలో దాన్ని వదిలేశాడు. ఇక దాంతో ఇప్పుడు అదేమీ లేదు. మద్రాసు ఐఐటి వాళ్ళు చూసి బాగానే ఉన్నాయి పునాదులు అని చెప్పారు, బాగానే ఉంది. మరి అటువంటప్పుడు ఇవన్నీ సమీక్ష చేస్తాము, కొత్తగా వచ్చిన దరఖాస్తులు కూడా పరిశీలించి ఎవరెవరు కేటాయించాలో చేస్తాము అని వీళ్ళు అంటున్నారు. అంటే చాలా వర్క్ ఉంది అమరావతిలో.
ఓకే.
గతంలో లాగా ఏదో కదిలించటం సమస్య కాదు. So Amaravati going to be a big challenge and Chandrababu అనివార్యంగా నేషనల్ పాలిటిక్స్ వల్ల వచ్చే ఛాలెంజ్ కూడా ఎదుర్కోవాలి. ఇప్పుడు జమిలీ ఎన్నికలు అంటారు, లేకపోతే ఇంకొక కమ్యూనల్ ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఈరోజు ధర్నాలు చేస్తున్నారు, అది కూడా మాట్లాడాలి.
అవును. అవును. ధర్నాలు పెద్ద హడావిడి అవుతుంది.
ఇప్పుడు Rahul Gandhi is number 1 terrorist అంటే ఒప్పుకుంటాడండి ఎవడన్నా భారతీయుడు?
అవును. అవును.
అరే ఆయన కూడా జాతీయ నాయకుడు, ప్రతిపక్ష నాయకుడు, కాంగ్రెస్ నాయకుడు. వాళ్ళ కుటుంబంలో రాజీవ్ గాంధీ టెర్రరిస్టులకు బలైపోయాడు, ఇందిరాగాంధీ టెర్రరిస్టులకు బలైపోయారు.
కుటుంబంలోని
వాళ్ళకి ఎక్కడలేని రక్షణ కల్పించిన ఈ దేశంలో అంటే వాళ్ళందరూ టెర్రరిస్టులు అంటే ఇష్టానుసారం మాట్లాడుతున్న ఒక పరిస్థితి.
అవును.
ఇవన్నీ బీజేపీ తాలూకు పాలిటిక్స్ మొత్తం చంద్రబాబు మోయలేరు.
అవును.
అన్నీ అవి ఎలా బ్యాలెన్స్ చేయాలి, పెద్ద సమస్య. రాజకీయ సమస్య కూడా ఉంది వీటి. అంటే రాజకీయ సమస్య, రాజధాని సమస్య, పాలనా సమస్యలు ఉన్నాయి ఇవన్నీ.
సార్. ఓకే. సార్, ఏపీ సచివాలయానికి వైఎస్ సునీతారెడ్డి, సీఎం మంత్రి నారాయణ కలిసిన వివేకా కూతురు. ఏంటంటారు ఈ సందర్భం?
నువ్వు ఆమెది సింగిల్ అజెండా కదండి. వాళ్ళ నాన్నన్న ఆమె హత్య చేసిన వాళ్లకు కఠిన శిక్ష పడాలి. అయితే అదనంగా ఆమె మొన్న చెప్పింది ఏంటంటే, ఎస్పీ రామ్ సింగ్ అనే ఆయన మీద ఫిర్యాదు చేసి పోలీసులు కేసు నమోదు చేశారు సిబిఐకి.
హ్మ్.
అతన్ని ఆ కేసు తీసుకొని దాని గురించి న్యాయం చేయాలి అని ఆమె. ఇప్పుడు చంద్రబాబు నాకు అన్ని విషయాలు తెలుసు, నేను చర్యలు తీసుకుంటా అని చెప్పినట్టుగా నేను చూశాను. బట్ ఒకటేమో సిబిఐ కేంద్ర ప్రభుత్వ అధీనంలో ఉంది.
అవును.
ఇదే కాదు, జగన్ కేసులు కూడా సిబిఐ దగ్గరే ఉన్నాయి.
అవును.
ఇప్పుడు నేను చెప్పిన సవాళ్ళలో అది కూడా ఒకటి.
హ్మ్.
బీజేపీకి ఇప్పటికీ జగన్తో వైసీపీతో సంబంధాలు ఉన్నాయి. వాళ్ళేం తెంచుకొని జగన్ మేము చూడము, ఆయన మొహం కూడా చూడమని వాళ్ళు ఎప్పుడు ప్రకటించలే. వాళ్ళిద్దరితో ప్లే చేసే పనే చేస్తారు, దాన్ని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈమె వెళ్ళినప్పుడు ఆయన తప్పకుండా నేను న్యాయం చేస్తాను, వీటన్నిటిని విచారిస్తాను అని ఆయన చెప్పారు. ఆమె తర్వాత ఏం చేయగలుగుతారు ఇంకా? ఆమె మళ్ళీ విజ్ఞప్తి చేస్తారు అంతే కదా. కాకపోతే జగన్ దగ్గర ఉన్నప్పుడు వెళ్తేనేమో ఆయన వద్దొక్క నువ్వు ఉండు 4 రోజులు, నేను అని ఆయన ఏం న్యాయం చేయలేదు. జగన్ను కూడా కలిశారు కదా ఆమె
అప్పుడు అప్పుడు
అప్పటికి ఇప్పటికి వాళ్ళ సంబంధాల్లో పూర్తి మార్పు వచ్చింది. తెలుగుదేశం వైఖరిలో వచ్చే మార్పు తెలుగుదేశంలో వచ్చింది. మరి చంద్రబాబు ఇప్పటివరకు యాక్షన్ ప్లాన్ ఏమి రూపొందించలేదు. అసలు ఇంతవరకు కామెంటే లేదు. సునీత వెళ్ళడానికి అది కూడా ఒక కారణమై ఉండాలి. మిగతా అనేక విషయాల మీద మనము చంద్రబాబు నుంచి పవన్ కళ్యాణ్ నుంచి వింటాం, కానీ వివేకానంద రెడ్డి హత్యను విమర్శించడమే తప్ప కార్యాచరణ ఏంటి, పోలీస్ శాఖ ఏం చేస్తుంది, అదేం లేదు. మరి బహుశా ఆ అసంతృప్తి కూడా సునీతకు ఉండి ఉండాలి.
ఈవిడ ఒంటరి పోరాటం చేస్తున్నట్టే కదా సార్ ఈ విషయంలోని?
ఆమె రాజకీయ పోరాటమే చేస్తూ ఉంది. మన దగ్గర ఆమె ఆయన కుమార్తెగా ఆమె ఒక్కరే కనబడవచ్చు, కానీ ఆమెకు మద్దతుగా అప్పుడు ఇప్పుడు ఎప్పుడు ఎవరో ఒకరు ఉంటూనే ఉన్నారు. ఒక దశలో ఆమె వైసీపీ ప్రభుత్వం వచ్చిన కొత్తలో వాళ్ళతో ఉండొచ్చు, తర్వాత ఇటు మారి ఉండొచ్చు, కొన్ని రోజులు సునీత ఉండి ఉండొచ్చు, ఈమె వైఎస్ షర్మిల.
షర్మిల.
తర్వాత షర్మిల కనపడలేదు నిజానికి.
అవును.
ఎందుకు కనపడలేదు నిజానికి ఆ తర్వాత మనకేం తెలీదు. సో ఈ రాజకీయాల మధ్య ఆమె సింగిల్ ఎజెండా దాన్ని ఆమె కొనసాగిస్తున్నారు. ఇక్కడ ఆమె మీద వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు, సిబిఐ అధికారి మీద కూడా పెట్టారు, పోలీసుల మీద కూడా పెట్టారు. ఇవన్నీ నిజానికి కోర్టులో తేలవలసినవే కానీ చంద్రబాబు
అదే కోర్టు పరిధిలో ఉండగా ఈరోజు సీఎం ఇంకొకరు చేసే పరిస్థితి ఉంటుందా?
చెప్పకూడదని అంటే అదే అండి రాజకీయ పరిభాషలో మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు అదే కదా వైసీపీ వాళ్ళు అదే ఆరోపణ, ఆయనకు బెయిల్ ఇచ్చేటప్పుడు స్కిల్ స్కామ్లో మీరేం మాట్లాడకూడదు అది ఇది అన్నారు. మరి ఇప్పుడు పోలీసు అధికారులను వీళ్ళందరినీ సస్పెండ్ చేశారు. వీళ్ళందరూ కూడా ఆ కేసులు వీటన్నిటిలో భాగస్వాములుగా చూసిన వాళ్ళు వీళ్ళు ఉన్నారు.
ఆహా, స్కిల్కి దీనికి కూడా లింక్ ఉంటుంది కదా.
అంటే ఐపీఎస్లు వాళ్ళే కదా. ఇప్పుడు మొత్తంగా ఐపీఎస్ వ్యవస్థ అనేది ఒక విధంగా హడలు కొడితే వాళ్ళు చెయ్యరు కదా అని నేను చెప్తుంది.
అవును,
ఏ సమస్య మీరు తీసుకున్నా వైసీపీ టీడీపీ అని తీసుకొస్తారు చివరకు.
ప్రతిదీ లింక్ ఉంటుంది ఎక్కడ దగ్గర.
కాబట్టి అదొక సమస్య నిజంగా ఉంది. ఇప్పుడు రెడ్ బుక్ ఇవన్నీ అంటున్నాడు లోకేష్, కాబట్టి బెదరగొడుతున్నారని వీళ్ళు కోర్టులో ఆరోపించారు. అలా ఏం చేయకుండా చూడండి అని సుప్రీంకోర్టు చెప్పింది. ఇప్పుడు ప్రభుత్వ విధానమే మాది రెడ్ బుక్ విధానం అని చెప్తున్నారు కదా. మరి అటువంటిప్పుడు ఒత్తిళ్ళు పనిచేస్తాయి కదా అనేది ప్రశ్న. ఒక్క చిన్న తేడా ఏంటంటే భయం వల్ల కానీ జాగ్రత్త వల్ల కానీ జగన్ ఎప్పుడు తన కేసుల గురించి మాట్లాడేది కాదు. 5 ఏళ్లలో ఆయన తెర వెనుక మాట్లాడారు, చేశారు, బీజేపీని లైన్లో పెట్టుకున్నారు అనేది.
అవును.
బట్ వేరే తెలుగుదేశం నాయకులు మటుకు తమ మీద పెట్టిన కేసులు తప్పు కేసులు, అబద్ధాలు అనేది వాళ్ళు 1-2 సార్లు బహిరంగంగా చెప్తూ ఉన్నారు. మరి వీటిని కోర్టులో ప్రజెంట్ చేస్తే అప్పుడు ఎలా ఉంటుంది? అడ్వకేట్లు ప్రజెంట్ చేస్తారా? That we have to see.
Okay.
సార్ ఏపీలో
ఇవన్నీ నేను చెప్పేది కొంచెం కాంప్లికేటెడ్గా ఉండొచ్చు, కానీ నిజాలు, పూర్తి నిజాలు చెప్తున్నా.
అవును.
ఊరికే పైకి ఏదో ఒక రకంగా అది ఇది అని చెప్పడం చాలా సులభం, కానీ నిజం ఎప్పుడు కూడా చాలా నిజం నిష్ఠూరంగా ఉంటుంది అన్నట్టుగా ఇవన్నీ నిష్ఠూరమైనటువంటి నిజాలు ఇవి.
సార్ సరే,
ఇప్పుడు కేజ్రీవాల్ ఏం చేస్తున్నాడండి? ఆయన ఎందుకు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు? తను అక్కడ ఉంటే కనుక ఒకటేమో సంతకాలు చేయడం మీద ఆంక్షలు, రెండు తను ఏం మాట్లాడినా కానీ తన కేసుకు లింకు పెట్టి తను చేశానని అంటారు. అందుకని ఆయన రాజీనామా చేసి వేరే ఆమెను ముఖ్యమంత్రిగా పెట్టి వెళ్తాను అంటున్నారు. సో ఆరోపణలు ఉన్నవాళ్ళు
వేరే ఆమె వాళ్ళ వైఫ్కే అండి.
కాదు కాదు కాదు, సునీత కాదు, అతిషి.
ఇప్పుడు వాళ్ళ వైఫ్కే అనే వచ్చింది లేటెస్ట్గా.
అతిష్
అతిషి, అతిషి అనే వస్తుంది.
లేదా అతిషి ఆయన వైఫ్ కాదు.
అతిషి కాదండి, వేరే ఆవిడ.
సో ఆమె పేరు సునీత.
సునీత, ఎస్ కరెక్ట్, అతిషికి.
సునీత అతిషికి.